Hi friends, welcome back to our channel. పెరిగిపోతున్న పెట్రోల్ భారం వల్ల చాలా మంది ఎలక్ట్రిక్ వాహనాలు కొనేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఛార్జింగ్ సమయం వల్ల వెనక్కి తగ్గిపోతున్నారు. బ్యాటరీ ఛార్జ్ ఫుల్ అవ్వాలంటే నాలుగు ఐదు గంటల సమయం పడుతుండడం వల్ల చాలా మంది నిరుత్సాహపడుతున్నారు. మరో కారణం రేంజ్. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఎక్కువ రేంజ్ ఇచ్చే వాహనం అయితే బాగుంటుంది కదా కొనుక్కోవడానికి అని చాలా మంది ఆలోచన. మరి తక్కువ రేంజ్ అయితే ఒక పక్క ట్రిప్కే ఛార్జ్ అయిపోతుంది, మళ్ళీ తిరిగి రావాలంటే గంటల గంటలు ఛార్జింగ్ పెట్టాల్సి ఉంటుంది. మరోవైపు దూర ప్రయాణాలు చేసినప్పుడు మధ్యలో ఛార్జింగ్ డౌన్ అయితే ఫిల్ చేసుకోవడానికి ఫ్యూయల్ స్టేషన్స్ ఉన్నట్లు స్టేషన్స్ ఉన్నట్టు ఛార్జింగ్ స్టేషన్స్ కూడా అందుబాటులో లేవు. ఇన్ని సమస్యల కారణంగా చాలా మంది కొనగలిగే సామర్థ్యం ఉన్నా కానీ కొనడం లేదు. ఈ సమస్యకు చెక్ పెట్టేందుకు శాంసంగ్ కంపెనీ సరికొత్త బ్యాటరీని డిజైన్ చేసింది. కేవలం తొమ్మిది నిమిషాల్లోనే బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కేలా సరికొత్త బ్యాటరీని రూపొందించింది. మరో విశేషం ఏంటంటే ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఇది తొమ్మిది వందల